ఒక స్థానం స్పెషల్గా లేకపోతే నా తల్లిదండ్రులు నన్ను చదివించిన చదువుకి, చిన్నప్పుడు నా గురువులు నేర్పించినటువంటి పాఠాలకి అర్థం లేదు అని నేను బిలీవ్ చేస్తాను. Because కుండను చూసి, కుండ అందాన్ని చూసి చేసిన వాడిని గుర్తించాల, చెప్పును చూసి కుట్టిన వాడి ప్రతిభని, వాడి పేరుని గుర్తించాల, పాట విని పాడిన వారిని రెస్పెక్ట్ చేసుకోవాలి, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, పనిని చూసి, పనితనాన్ని చూసి పనిని చేసిన వాడిని గుర్తించాలి. ఆ విధంగా మన పిల్లలు ఎదగాలి అంటే వాళ్ళకి కావాల్సింది డిగ్రీస్ మాత్రమే కాదు, they have to have that discipline, that conduct, that character. అది కావాలి అంటే ఏ రోజైతే తల్లిదండ్రులుగా మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః దీని భాష్యం వాళ్ళకి నేర్పించిన రోజే ఇది మాట నిజమవుతుంది. వాళ్ళు మంచి ఉన్నత శిఖరాలకి మనిషిగా అధిరోహిస్తారు. లేదంటే they may be I A S officers, they may be sports persons, or they may be lot of like ఏ ఫీల్డ్లో అన్న ఉన్నత స్థానంలో ఉండొచ్చు, కానీ మనిషిగా వాళ్ళకి కావాల్సినటువంటి విలువలు కోల్పోతే తల్లిదండ్రులుగా మనం ఫెయిల్ అవుతాం. అది కాకుండా ఉండాలనే తపనతోటే ఇంత కఠినంగా నేను మాట్లాడాను. దయచేసి if if at all I hurt anyone's feelings, kindly don't misunderstand me. Another thing which I wanted to share is చిన్న story I just wanted to tell. లేట్గా వచ్చాను కదా, ఒక మినిట్ ఎక్కువ మాట్లాడతాను. ఆ స్టోరీ ఏంటంటే, thank you sir. ఆ స్టోరీ ఏంటంటే, మాస్టర్ గారు నలుగురు పిల్లలకి, ఆయన పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకి, అందరికి తెలిసి ఉండొచ్చు, నాకు తెలియదు, but I like it, I just wanted to repeat it. వాళ్ళకి దోసిట్లో ఇసుకిచ్చారంట. Sand, he has given a handful of sand in the hands of four students and he told that ఇక్కడి నుంచి ఏదో సమ్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఇచ్చారు, అక్కడి వరకు కూడా ఆ శాండ్ని కింద వేసుకోకుండా అక్కడికి వెళ్ళాలి, ఎవరు వెళ్తారో చూస్తానని ఒక ఛాలెంజింగ్ టాస్క్ గురువు గారు ఇచ్చారు to all the four students there. అందులో మొదటి వాడు జాగ్రత్తగా పట్టుకున్నాడు. టీచర్ గారు చెప్పారు కదా, ఏదో అర్థం ఉంటుంది చెప్పారు కాబట్టి నేను పాటించాలని చెప్పి చాలా జాగ్రత్తగా ఆ దోసిట్లో ఆ శాండ్ని తీసుకొని వెళ్ళాడు. వెనక వాడు, మాస్టర్ గారు ముందున్నారు కదా, నన్ను ఎక్కడ చూస్తారులే, అక్కడికి వెళ్ళేటప్పుడు ఇది ఉంటుందా లేదా అని కొంచెం ఆ హ్యాండ్కి చిన్న హోల్ ఉంది, అది కింద శాండ్ పడుతూనే ఉంది. థర్డ్ పర్సన్ అనుకున్నాడు, అసలు నేను కనిపించడం ఇంపాసిబుల్ మాస్టర్ గారికి అని. వాడేం చేశాడు, రెండు చేతులు పట్టుకోవడానికి చేయి నొప్పిగా ఉండి ఒక చేతిలో శాండ్ తీసుకుని మిగతాది కింద పోసి ఒక చేయి చక్కగా జేబులో పెట్టుకొని హ్యాపీగా వెళ్తున్నాడు. నాలుగో వాడు, మూడో వాడు ఒక చేతితో పట్టుకున్నాడు, నేను ఇంకా కనపడటానికి అసలు అవకాశమే లేదని మొత్తం వదిలేసి జేబులో చేతులు పెట్టుకొని హ్యాపీగా పాటలు పాడుకుంటూ వెళ్ళాడు. They have crossed all the ten kilometers which their master has taken. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే మొదటి వాడి చేతుల్లో ఉన్న మట్టి మొత్తం బంగారు నాణాలుగా అయిపోయినాయి అంట. గురువు మాట విన్నాడు కాబట్టి.
రెండో వాడి చేతిలో ఒక్క చేతిలోనే శాండ్ ఉంది కాబట్టి ఒక్క చేతిలో మాత్రమే బంగారు నాణాలు ఉన్నాయి. మూడో వాడి చేతిలో ఏమీ లేవు, నాలుగు అంటే మీకు కొంచెము, నాలుగో వాడి చేతిలో ఏమీ లేవు. అప్పుడు అనుకున్నాడంటే, అరే నేను గురువు గారి మాట వినుంటే నాకు కూడా బంగారు నాణాలు వచ్చేవి కదా అని. I just wanted to tell this is because మన పిల్లలకి గురువు వాక్యము మన రేపు జీవితానికి బంగారు బాట అవ్వడానికి ప్రధానము, అది చాలా ఇంపార్టెంట్ అని మనం ఈరోజు నేర్పిస్తే డెఫినెట్గా మన పిల్లలు రెండు చేతుల్లో, I mean దోసిట్లో మొత్తం బంగారు నాణాలు తీసుకుంటారు. ఆ బంగారు నాణాలు అంటే డబ్బులు మాత్రమే కాదు, వినయం, విధేయత, conduct, character, everything which makes him to stand as a human being in the society, which makes him to be a responsible citizen of the future nation. So I request all the proud parents here, kindly tell this story to your students, to your children, and see that me child, girl or boy, whatever from Bhashyam school, రేపొద్దున ఇట్లానే ప్రౌడ్గా మా సిద్ధార్థ్ లాగా వచ్చి ఒక గెస్ట్గా వచ్చి he has to tell that I have gone to so and so places just because of all the values which are taught by Bhashyam school అని మీ పిల్లలు కూడా రెండు చేతుల్లో ఆ conduct, character and responsible citizen అనిపించుకునేటటువంటి రెండు చేతుల్లో, రెండు I mean దోసెట్లో బంగారు నాణాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all your children a very very bright future. భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను పిల్లలందరికీ ప్రసాదించాలని, వారికి ఫ్యూచర్లో goal clarity, role clarity. Goal clarity అంటే అసలు నా గోల్ ఏంటి, ఫ్యూచర్లో నేను ఏం అవ్వాలనుకున్నాను అని ఎవరినన్నా పిల్లల్ని అడిగితే ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, టీచర్ అవ్వాలి, లాయర్ అవ్వాలి. This is not the goal. I feel I'm not imposing my ideas on you, but I have seen sufficient life in the police department. నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎనిమిది సంవత్సరాలు లేడీ ఆఫీసర్గా నేర్చుకున్న పాఠాలు, తల్లిగా నేర్చుకున్న పాఠాలు, డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికే నేను ఇద్దరు పిల్లల తల్లిని, తల్లిగా నేను నేర్చుకున్న పాఠాలు, ఆ సారాంశం మీకు చెప్తున్నాను. రోల్ క్లారిటీ అంటే ఏంటి, గోల్ క్లారిటీ అంటే ఏంటి, టూ మినిట్స్లో షేర్ చేసుకొని I close it. I told you about goal clarity. When we ask children, they tell about all those goals. I feel they, those are not the goals. Those are the routes to achieve your goal. And what should be your goal? మన గోల్ ఏంటంటే, the society has given us wonderful opportunities. Parents, family has given us wonderful opportunity. నేను ఆడపిల్లని, మా పేరెంట్స్ మంచి చదువు చదివించారు, మంచి స్కూల్లో చదివించారు, అద్భుతమైన అవకాశం. భగవంతుడు అటువంటి మంచి తల్లిదండ్రులకి కూతురుగా పుట్టించేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చాడు, అదృష్టవంతురాల్ని.
సమాజం లేడీకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి నాకు ఇంత స్థానానికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కానీ సమాజం కానీ ఇచ్చింది అవకాశం. ఈ అవకాశాలన్నీ సద్వినియోగపరుచుకొని నేను ఆ సొసైటీకి ఏ విధంగా రీపే బ్యాక్ చేయగలను, ఏ విధంగా I can repay back to the society అని తెలుసుకోవడమే గోల్. ఆ గోల్ రీచ్ అవ్వడానికి మార్గము, it is only the route to reach your goal is this police officer, I A S officer, teacher, lawyer, singer, dancer, whatever. Those are only routes to reach your goal, but that is not the ultimate goal. This is what we have to see, that our child is having that sort of goal clarity. Then what is meant by role clarity? Police officer గా మార్నింగ్ నుంచి నైట్ వరకు, ఒక్కొక్కసారి ఒంటి గంట వరకు, రెండింటి వరకు, round the clock we keep doing our job. చాలామంది మా దగ్గర తప్పులు చేసి తప్పటడుగులు వేసి మా దగ్గరికి వస్తారు. వచ్చి అప్పుడు కన్ఫెస్ అవుతారు. కన్ఫెస్ అయినా పెద్దగా వచ్చేది లేదు. లైఫ్లో పడాల్సిన బాధ, కావాల్సినటువంటి చేదు అనుభవం ఆల్రెడీ చూసేస్తారు. వాళ్ళకేంటంటే రోల్ క్లారిటీ లేదు అనేది నా feeling. What is meant by role? I told you about the goal, repay, repaying back to the society. What is meant by role then? ఆ రోల్ ఏంటి అంటే, ఒక కూతురుగా కానీ కొడుకుగా కానీ నా తల్లిదండ్రుల పట్ల నేను ఉండాల్సినటువంటి రోల్ ఏంటి, వారికి తెలియకుండా నేను చేసేటటువంటి సీక్రెట్ పనులు నా పతనానికి మొదటి మెట్టు. I have to behave in so and so manner towards my parents or parents, or this is my role in my family. As a sister or as a brother, this is my role in my family. This is my responsibility. As a student, this is my role towards my teacher or principal or educational institution. As a citizen of India or a citizen of your state, this is my role towards my state or towards my society. ఈ క్లారిటీ కనుక మనకు ఉంటే ఎక్కడ తప్పటడుగు వెయ్యము, తప్పుని ఆహ్వానించము. Many of the girls are inviting crime. సాంకేతిక పరిజ్ఞానం మనకిచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరచుకోకుండా దుర్వినియోగపరుచుకొని క్రైమ్ని ఇన్వైట్ చేస్తున్నాం. ఇందులో చాలా కఠినమైన వాస్తవం ఉంది. పెద్దలు ఇంటికెళ్ళి ఇవి ఎందుకు చెప్పింది ఆవిడ అని ఒక్కసారి అనుకుంటే అర్థమవుతుంది. We are inviting crime seventy percent. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే, కూతురుగా ఆ కుటుంబంలో నా రోల్ ఏంటి అని నాకు క్లారిటీ లేదు, చీకటి రిలేషన్స్కి అలవాటు పడుతున్నాను. తల్లిగా నా రోల్ ఏంటో నాకు తెలియదు, ఇల్లీగల్ ఇష్యూస్కి అలవాటు పడుతున్నాను. అక్కగా చెల్లిగా నా రోల్ ఏంటి, నా కుటుంబం పట్ల నా బాధ్యత ఏంటి, నా క్లారిటీ లేదు. సిబ్లింగ్ రిలేషన్స్కి దూరం అవుతున్నాను. ఫ్రెండ్గా నా రోల్ ఏంటి అనేది క్లారిటీ లేదు. We are losing all human relations. This role clarity and goal clarity we have to teach to our children. అది మనం మర్చిపోతున్నాం. ఎందుకంటే అందరం చదువుకున్నాం కదా. స్కూల్ నుంచి పెద్ద మంచి స్కూల్లో నేను జాయిన్ చేస్తున్నాను, భాష్యం బ్లూమ్స్, చాలా డబ్బులు పే చేస్తున్నాను, చాలా మంచి స్కూల్ అది. అయిపోయింది, నా బాధ్యత అయిపోయింది. ఇంటికి వచ్చినాక వాడికి ఏమన్నా ఉంటే ఐప్యాడ్ ఇస్తాను, నా దగ్గర డబ్బులు ఉన్నాయి. లేదంటే టీవీ చూపిస్తాను, నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. అది కాకపోతే నా దగ్గర వర్కర్ తోటి ఏదో ప్లే ఫన్ జోన్ అవేవో ఉంటాయి కదా, కార్ డ్రైవింగ్ అవి ఇవి, వాటికి పంపిస్తాను. అక్కడికి వెళ్ళి కేఎఫ్సి తింటాడు, ఇంకేమన్నా తింటాడు, ఇంటికి వచ్చి పడుకుంటాడు, అయిపోయింది. So we our self don't have clarity about our role as parents. What clarity can we give about the students or the child's role towards his family, educational institutions and society? I just want all the proud parents here to ponder about these issues. నేను నాలుగైదు విషయాలు చెప్పాను, అందులో కఠినమైన వాస్తవం ఉంది, కానీ తల్లిగా ఒక ఆవేదన ఉంది, ఒక లేడీ పోలీస్ ఆఫీసర్గా ఒక బాధ్యత ఉంది, a social responsibility. With that I have taken the liberty of exceeding my time limit. I again apologize for being late here and also taking more time. Once again, I wish all the proud students of Bhashyam Blooms a very, very wonderful and colorful life. Happy Holi to all of you. God bless you all. Thanks to Bhashyam Institutions, teachers ki, management ki, teaching, non-teaching staff, andarki kuda for making me part of your grand fourteenth annual day festival. Once again, hearty congratulations to Bhashyam Group of Education Institutions. మీరు విద్యా దదాతి వినయం అనేది నేర్పిస్తారు, నేర్పించాలి అని మరొక్కసారి కోరుకుంటూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.